మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి C M D news. Cell number double nine four eight five double eight seven zero four మరియు six three double zero four six five three nine two. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio. Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. బిఎంఆర్ యువసేన అధ్యక్షులు సమీవుల్లా, బొంగుమూరు ఆదరణ డైరెక్టర్ సింహాద్రి మాట్లాడు. బోగోలు మండలం విశ్వనాథరావుపేటకు చెందిన డోలా పురుషోత్తం జ్ఞాపకార్థం వారి కుమారుడు డోలా హరి కుటుంబ సభ్యులు తేజవరుణ్కు ధన్యవాదాలు తెలిపారు. సింహాద్రి మాట్లాడుతూ సమీ మిత్ర బృందం బిఎంఆర్ యువసేన ఆధ్వర్యంలో ఇటీవల చాలా చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు అని అభినందించారు. ఈ కార్యక్రమంలో ఆదరణ డైరెక్టర్ కట్టెపల్లి భవానీ, ఉద్బేరు శ్రీధర్రావు, ఆదరణ డైరెక్టర్ కట్టెపల్లి ప్రకాష్ రావు తదితరులు పాల్గొన్నారు.
బిఎంఆర్ యువసేన బిట్రగుంట సమీవుల్లా ఆధ్వర్యంలో బిట్రగుంట వాస్త వాస్తవ్యులు డోలా పురుషోత్తం గారి జ్ఞాపకార్థంగా ఈరోజు దాదాపు ఆరు వేల రూపాయలు విలువైనటువంటి వీల్ చైర్ని ఆదరణ కేంద్రానికి బహుకరించడం జరిగింది. సమీవుల్లా గతంలో ఆదరణ కేంద్రానికి ఎంతో ఎన్నో కార్యక్రమాలు చేసి, ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి సమాజంలో మంచి పేరు తెచ్చుకున్నారు. ఈరోజు ఇక్కడ కాళ్ళు లేని ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి కోసం వీళ్ళు చైర్ని సేకరించి ఈరోజు డోలా పురుషోత్తం గారి జ్ఞాపకార్థం మన ఆదరణ కేంద్రానికి తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. బిఎంఆర్ యువసేన అధ్యక్షుడైనటువంటి సమీవుల్లాని భవానీ ఎడ్యుకేషనల్ సొసైటీ ఆదరణ కేంద్రం తరపున మేము అభినందిస్తున్నాం. సమీవుల్లా ఇంకా ఎన్నో మంచి సేవా కార్యక్రమాలు చేసి మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి కోరుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా శ్రేయాభిలాషులు, ఆదరణ కేంద్రానికి తన అండదండలు సపోర్ట్ ఇస్తున్నటువంటి దబ్బేరు శ్రీధర్ గారికి, అలాగే Bhavani educational society external director Prakash Rao గారికి, అందరికి కూడా మేము భవానీ ఎడ్యుకేషనల్ సొసైటీ ఆదరణ కేంద్రం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.